హైదరాబాద్ నగర శివారులోని ఎన్ని పరిశ్రమలు ఈ కాలుష్య నియంత్రణ మండలి కింద పర్మిషన్ తీసుకున్నాయి? సో పర్మిషన్ తీసుకున్నటువంటి పరిశ్రమ పైన ఎట్లాంటి చర్యలు కాలుష్య నియంత్రణ మండలి తీసుకుంటుంది? అసలు ఓవరాల్గా ఈ సిటీ శివారులో ఉన్నటువంటి పరిశ్రమలలో కాలుష్య నియంత్రణ మండలి ఎప్పుడెప్పుడు విజిట్ చేస్తుంది? సో అందులో ఉన్నటువంటి యాజమాన్యానికి ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్ జారీ చేస్తున్నారు? తర్వాత కాలుష్య నియంత్రణ మండలి ఇందులో పూర్తిగా కూడా ఎట్లాంటి నామ్స్ పెట్టాలని సూచిస్తుంది? సో ఇట్లాంటి విషయాలన్నీ ఈ గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం. ప్రజెంట్ నేను నగరంలో ఉన్నటువంటి కొన్ని పారిశ్రామిక ఏరియాలో ఉన్నాను. పారిశ్రామిక వాడలో కొన్ని పరిశ్రమల ఏరియాలో ఉన్నాను. ఇక్కడ మనకి పూర్తిగా కూడా కాలుష్య నియంత్రణ మండలి తీసుకున్నటువంటి నియమ నిబంధనలు పాటిస్తున్నాయా లేదా అనేటువంటి విషయాలు కూడా మనకి విజువల్ చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే అక్కడ పైన ఉన్నటువంటి ఏదైతే ఈ పైపులు ఏదైతే ఉంటాయో పైపులో నుంచి వచ్చేటువంటి ఆ రసాయనాలు అట్లా రాకుండా వారు ఏదైనా కొంత ఓపెన్ ప్లేస్లో కాకుండా దాన్ని పైపుల ద్వారా ఈ జనావాసాల్లో కాకుండా బయటికి పంపించాల్సి ఉంటుంది. కానీ యథేచ్ఛగా అది కాలుష్య నియంత్రణ మండలికి ఉల్లంఘించే జనావాసాల మధ్యలో ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి ఏదైతే వ్యర్థాలు ఉంటాయో సో దాని అంతా కూడా పొగ రూపంలో బయటికి వెదజల్లుతున్నాయి. దానివల్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఇక దీంతో పాటు ఒక్కొక్కసారి వచ్చేటువంటి ఆ పొగతో పాటు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. సో ఇట్లా చాలా వరకు కూడా ఈ పొగ రూపంలో చాలా వరకు కూడా వ్యర్థాలు ఈ ఏరియాలో పూర్తిగా కూడా ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. సో రకరకాలైనటువంటి ఫ్యాక్టరీస్ ఈ సిటీ శివారు ప్రాంతాలలో ఉన్నాయి. సో అందులో కొన్ని కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా ఈ ఏరియాలో ఉన్నాయి. దీంతో పాటు కొన్ని ప్లాస్టిక్, తర్వాత కొన్ని అనాథరైజ్డ్ పరిశ్రమలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. ఈ ఇండస్ట్రీ ఇన్స్పెక్టర్లు చెప్పిన వివరాల ప్రకారం మాత్రం కొన్ని ఆ నియమ నిబంధనలు ఉల్లంఘించి కూడా ఈ ఫ్యాక్టరీస్ చేపడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పాశమైలారంలో జరిగినటువంటి ఘటన కనుక చూస్తే సో కొంత ఆ పొల్యూషన్కి సంబంధించినటువంటి నియమ నిబంధనలు కూడా కొన్ని పాటించట్లేదని చెప్తున్నారు. సో మనకి ఎందుకంటే అక్కడ పొగ కనుక చూస్తుంటే అర్థమైపోతుంది, అది నేరుగా పూర్తిగా కూడా చాలా జనావాసాల మధ్యలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, జనాలకి ఎక్కువగా ఇబ్బంది కలిగించేటువంటి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి విషవాయువు అనేది చెప్పాలి. సో దానివల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఇట్లాంటి ఫ్యాక్టరీస్ పైన ఖచ్చితంగా కాలుష్య నియంత్రణ మండలి చర్యలు కూడా తీసుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు ఈ నగరంలో ఇట్లాంటి ఏరియాలు ఇటు జీడిమెట్ల కానీ, సూరారం, తర్వాత బాలానగర్ ఇట్లాంటి ఏరియాలో ఇట్లాంటి పరిశ్రమలు చాలా కూడా ఉన్నాయి. సో దీనికి ఖచ్చితంగా ఇండస్ట్రియల్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. సో దానిలో ఈ ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి ఎవరైతే యాజమాన్యం ఉంటారో వారు కూడా ఈ అన్నీ కూడా ఇట్లాంటికి సంబంధించిన విషయాలను కూడా పొందుపరచుకోవాలంటూ చెప్తున్నారు. సో కాలుష్యానికి మాత్రం పూర్తిగా ఇట్లాంటి వ్యర్థాల వల్ల కూడా జనాలతో పాటు మూగజీవులు కూడా తీవ్రంగా నష్టపోతున్నాయి. దీంతో పాటు వాటర్లో కూడా పూర్తిగా ఈ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చేటువంటి ఈ కంపెనీలో వచ్చేటువంటి వ్యర్థాలు కలవడం వల్ల కొన్ని మూగజీవులు కానీ పక్షులు కానీ సో నీరు కూడా కలుషితం అయిపోయి పూర్తిగా జనాలు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. సో ఇట్లాంటి పరిశ్రమలు మాత్రం కొంత సిటీకి దూరంగా కూడా తరలించాలని కూడా వారు చెప్తున్నారు. దీంతోపాటు అసలు ఈ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి నామ్స్ ఎట్లా ఉంటాయి, తర్వాత ఫ్యాక్టరీలో ఎట్లాంటి అంటే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఒక ఫ్యాక్టరీ కానీ ఒక కంపెనీ కానీ ఒక ఇండస్ట్రీస్కి సంబంధించి అసలు సిటీలో ఎన్ని పర్మిషన్స్ ఉన్న ఈ కాలుష్య నియంత్రణ మండలి కింద ఎన్ని ఫ్యాక్టరీలు, ఎన్ని కంపెనీలు, ఎన్ని ఇండస్ట్రీలు ఈ కాలుష్య నియంత్రణ మండలి కింద పర్మిషన్ తీసుకున్నారు, సో పర్మిషన్ తీసుకున్నటువంటి వారిపై ఎట్లాంటి ఇన్స్పెక్షన్స్ ఉంటాయి, సో ఇట్లాంటి విషయాలన్నీ ఆ కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior social scientist Prasanna Kumar sir ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా అంటే ఈ ఇండస్ట్రీస్ సిటీలో చాలా వరకు ఉన్నాయి, సిటీ సరౌండింగ్లో. సో ఇట్లాంటి ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఎట్లాంటి పర్మిషన్స్ మీ నుండి తీసుకుంటారు నియంత్రణ అంటే ఈ పొల్యూషన్ బోర్డు నుండి?
కాలుష్య నియంత్రణ మండలి తెలంగాణ రాష్ట్రానికి పూర్తి పర్యావరణ సంబంధించిన పరిమితులని ఇచ్చేటప్పుడు రెండు లెవెల్స్లో పర్మిషన్స్ ఇస్తుంది. మొదటిది ఏంటంటే ఒక పరిశ్రమ కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ ఒక ప్రాంతంలో జరుగుతున్నప్పుడు మేము ఇక్కడ జరుపుతాము అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆలోచనని మాకు ప్రజెంట్ చేస్తారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ పర్యావరణ పరిశీలన నివేదిక అంటారు, ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అని చెప్పి. ఒకవేళ ఆ అభివృద్ధి కార్యక్రమం జరిగినా లేదా ఒక పరిశ్రమ అక్కడ వచ్చినా ఆ పరిశ్రమ వల్ల పర్యావరణం పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావాన్ని అధిగమించడానికి, ఆ ప్రభావం వల్ల ప్రజలు నష్టపోకుండా ఉండడానికి, పర్యావరణం నష్టపోకుండా ఉండడానికి ఏం చర్యలు తీసుకుంటారు అనేది ఆ నివేదికలో పార్ట్గా ఉంటుంది. దాన్ని పర్యావరణ నిర్వహణ ప్రణాళిక అంటారు, environmental management plan. So environmental impact assessment, environmental management plan, ఇవి రెండు కాలుష్య నియంత్రణ మండలికి ఏ పరిశ్రమ అయినా ఏ డెవలప్మెంటల్ యాక్టివిటీ అయినా చేసే ముందు సబ్మిట్ చేయాలి. అది సబ్మిట్ చేసినప్పుడు దాన్ని కూలంకషంగా పరిశీలించి ఒక కమిటీ ఉంటుంది. దాంట్లో యూనివర్సిటీస్ నుంచి ప్రొఫెసర్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడిన కమిటీ. ఆ కమిటీ ఆ నివేదికని పరిశీలిస్తుంది. పరిశీలించి ఈ పరిశ్రమకి ఇక్కడ నడుపుకుంటే ఆ పనులను బట్టి ఆ పర్యావరణానికి వచ్చే నష్టం, ఆ నష్టాన్ని ఎంతవరకు మనం అనుమతి ఇవ్వచ్చు, ఆ అనుమతి ఇచ్చేటప్పుడు ఆ నష్టాన్ని పూర్తి చేయడానికి ఆ పరిశ్రమ వాళ్ళు కానీ ఆ అభివృద్ధి ప్రణాళిక అమలు పరిచే వాళ్ళు కానీ ఏం చర్యలు తీసుకుంటున్నారో ఆ చర్యలు సరి అయినవైనా, ఆ చర్యలు సరిపోతాయా, అవి కూలంకుషంగా మదించి ఆ తర్వాత వాళ్ళకి కొన్ని కండిషన్స్ పెట్టి ఆ పరిమితులలో మీరు ఈ పరిశ్రమని ఇక్కడ నడుపుకోవచ్చు, గాలి ఈ మేరకు మీరు కలుషితం అయ్యేటప్పుడు ఈ మేర కంటే ఎక్కువ మీరు చేయకూడదు, శబ్ద కాలుష్యం ఈ మేర కంటే ఎక్కువ చేయకూడదు, అట్లాగే నీరు మీరు వాడుకుని వదిలిపెట్టిన నీరు ఈ మేర కంటే ఎక్కువ ఉండకూడదు అని. అంటే పర్యావరణానికి ఎలాంటి నష్టం కాకుండా ఉండే పరిమితులని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు తయారు చేస్తారు. ఆ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ప్రతి సంవత్సరం ఆ పరిమితులని అనౌన్స్ చేస్తారు. ఆ పరిమితులు రాను రాను ఇంకొంచెం పగడ్బందీగా ఇంకొంచెం గట్టిగా తయారవుతాయి, అంటే ఇంకొంచెం ఎక్కువ స్ట్రింజెంట్గా ఉంటాయి. సో ఆ పరిమితులు అంతకంటే ఎక్కువ స్ట్రింజెంట్ పరిమితులు కావాలంటే రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి విధించవచ్చు. కానీ చాలా వరకు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిమితులని ప్రతి రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి కూడా అమలు పరుస్తుంది. ఈ అమలు పరిచేటప్పుడు ఈ వాళ్ళకి ఈ కండిషన్స్ అన్నీ పెట్టి వాళ్ళ పరిశ్రమ వాళ్ళకి అనుమతి ఇస్తారు. అంటే ఇక్కడ మీరు పరిశ్రమ కానీ ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీ అంటే రియల్ ఎస్టేట్ యాక్టివిటీ కానీ మీరు జరుపుకోవచ్చు అని వాళ్ళకి పర్మిషన్ ఇస్తామన్నమాట. పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ కండిషన్స్ అన్నీ వాళ్ళు ఫాలో అయ్యారా లేదా, ఆ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఆ కండిషన్స్ అన్నీ ఫాలో అయ్యారా లేదా అని చెక్ చేసుకుని అది ఓకే ఉంటే కనుక ఆ పరిశ్రమ కానీ ఆ డెవలప్మెంటల్ యాక్టివిటీ కానీ అమలు పరచడానికి లేదా నడపడానికి వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి పర్మిషన్ ఇస్తారు. దాన్ని కన్సెంట్ ఫర్ ఆపరేషన్ అంటారు. మొదటిది కన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్, అంటే ఆ పరిశ్రమ అక్కడ నెలకొల్పడానికి ఇచ్చే పరిమితి. రెండోది ఆ పరిశ్రమ నడపడానికి ఇచ్చే పరిమితి. ఈ నడపడానికి ఇచ్చే పరిమితి శాశ్వతం కాదు. ఆ పరిశ్రమ పరిస్థితిని బట్టి అది చాలా ఎక్కువ నష్టం కష్టం కలిగించే అవకాశం ఉంటే కనుక ఏడాది, 2 ఏళ్ళు, 5 ఏళ్ళు ఇట్లా వాళ్ళకి పరిశ్రమ పరిస్థితిని బట్టి వాళ్ళకి మనం పర్మిషన్ ఇస్తాం. పర్మిషన్ ఇచ్చిన తర్వాత కాలుష్య నియంత్రణ మండలి ఆ పర్మిషన్ ప్రకారం వాళ్ళు పనిచేస్తున్నారా లేదా అనేది చెక్ చేస్తూ ఉంటుంది. అయితే 3000 పైగా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి వాటిని మేము కంప్యూటరైజ్డ్ ఇన్స్పెక్షన్ మెకానిజం ప్రకారం ఏ పరిశ్రమని ఎక్కడ ఎట్లా మనం మానిటర్ చేయాలనేది డిసైడ్ చేస్తాం. ఎక్కువ కాలుష్యకారక పరిశ్రమల్ని ఎక్కువ సార్లు పరిశీలించేటట్టు, వాళ్ళని ఇన్స్పెక్షన్ చేసేటట్టు, తక్కువ కాలుష్యం వెదజల్లే అవకాశం ఉన్న పరిశ్రమల్ని తక్కువ సార్లు మేము వెళ్ళేటట్టు, మా ఆఫీసర్లు వెళ్ళేటట్టు దానికి ఏర్పాటు ఉంది. ఇది కాకుండా ఒకవేళ ఒక పరిశ్రమ కానీ, ఒక అభివృద్ధి ప్రణాళిక అమలుపరిచే ఏజెన్సీ కానీ వాళ్ళు చేసే పని చేసే క్రమంలో కలుషితాలు వెదజల్లుతున్నారు, మా ప్రాణానికి, మా ఆస్తికి, మా పశువులకి, మా జంతువులకి, మా పక్షులకి నష్టం అవుతుంది అని ఎవరైనా ఒకవేళ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని తీసుకుని ఆ కంప్లైంట్ ప్రకారం మళ్ళీ మా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. దీన్ని ఇన్స్పెక్షన్ చేయడాన్ని టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్షన్ అంటారు. అంటే నిరంతరం రోడ్డు మీద ఉండి ఎక్కడ సమస్య వస్తే ఆ సమస్యని వెంటనే అడ్రస్ చేయడానికి వీలుగా రెండు మా దగ్గర మొబైల్ టాస్క్ ఫోర్స్ ఉన్నాయి. అవి రాత్రంతా కూడా పనిచేస్తూనే ఉంటాయి. అవి ఎక్కడైనా మనకి ఈ ప్రాంతంలో గాలి కాలుష్యంగా అనిపిస్తుంది, లేకపోతే ఇక్కడ ఎక్కువ చప్పుడు వస్తుంది, లేదా ఇక్కడ ఎక్కువ మురుగునీరు వస్తుంది అని ఎవరన్నా చెప్తే కనుక ఆ ప్రదేశానికి వెంటనే వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇస్తారు. అయితే ఈ రిపోర్ట్ని మళ్ళీ ఒక కమిటీ ముందు పెడతారు. ఆ కమిటీలో మళ్ళీ యూనివర్సిటీ ప్రొఫెసర్సు, ఈ సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు దాంట్లో ఉంటారు. వాళ్ళు స్టడీ చేస్తారు. ఒకవేళ ఈ పరిశ్రమ నడిపే క్రమంలో కానీ, ఆ డెవలప్మెంటల్ ప్లాన్ ప్రోగ్రామ్ నడిపే క్రమంలో కానీ ఎక్కడైనా కలుషితాలు ఎక్కువ ఉన్నాయా పరిమితుల పైన ఎక్కువ ఉంటే కనుక ఆ పరిశ్రమ మీద చర్య తీసుకుంటారు. ముందు వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చి మీరు ఇవన్నీ సరిదిద్దుకోవాలని వాళ్ళకి చెప్పి వాళ్ళ మీద ఫైన్ విధిస్తారు. అట్లాగే వాళ్ళని కొన్నిసార్లు మూసివేసే ప్రక్రియ కూడా చేస్తారు. పర్మిషన్ తీసుకొని ఇండస్ట్రీ అసలు ఉండదు. ఒకవేళ అది ఏదైనా ఉంటే కనుక వెంటనే మూసివేత నోటీసులు ఇస్తారు. పర్మిషన్ తీసుకోలేగా వాళ్ళని తీసుకోమని చెప్తారు. పర్మిషన్ తీసుకోవడానికి ఒకవేళ వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళు పర్యావరణ పరిశీలన నివేదిక తయారు చేయాలి. నిషేధిత ప్రాంతంలో కొన్ని పరిశ్రమల్ని కొన్ని ప్రాంతాల్లో నిషేధించారు. ఆ ప్రాంతంలో కనుక పరిశ్రమ పెట్టాలనుకుంటే వాళ్ళు అక్కడ ఉండే నియమాల నిబంధనల్ని వాళ్ళు ఫాలో కాలేరు కాబట్టి అక్కడికి పర్మిషన్ ఇవ్వం మనం. ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉందో, ఏ ప్రాంతంలో అయితే మనం అలౌ చేయొచ్చో ఆ ప్రాంతంలో వాళ్ళు చేయడానికి వీలుగా మనం వాళ్ళని అప్లికేషన్ పెట్టుకోమంటాం. ఆ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత దాన్ని మొత్తం కూలంకుషంగా పరిశీలించిన మీదట వాళ్ళకి పరిమితి జారీ చేయడం అవుతుంది.
సిటీ సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ పైన ఖచ్చితంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి పర్మిషన్ తీసుకోవాలి. దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. సో పర్మిషన్ తీసుకున్న తర్వాతనే అక్కడ ఆ ఇండస్ట్రీ కానీ ఆ కంపెనీ కానీ స్థాపించవచ్చు అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. లేని ఎడల వారిపైన ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఆ తర్వాత ఆ ఇండస్ట్రీని కానీ పూర్తిగా ఖాళీ చేయబడుతుంది. తర్వాత దాన్ని పూర్తిగా కూడా కూల్ చేస్తాము, లేదంటే క్లోజ్ చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సో ఇది సిటీ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి ఆ కాలుష్య అనుమతులకు సంబంధించినటువంటి పూర్తి రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ మన్దీప్తో అనిల్, V6 news, Hyderabad.